మ్యాచ్కి సంబంధించిన విషయం చూస్తే ఇప్పటి వరకు punjabkings రెండే అంటే ఇది రెండోసారి ఫైనల్కి వెళ్ళడం. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం దీని గురించి, అంతకు ముందు కూడా మాట్లాడుకున్నాము. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి కేకేఆర్ పైన ఫైనల్ మ్యాచ్ ఆడింది punjabkings. ఆ మ్యాచ్లో ఓటమి పాలైంది, రన్నర్ అప్ గా నిలిచింది. మరి eesalacupnamde అనే RCB ది ఒక డిఫరెంట్ స్టోరీ. వాళ్ళు ఇది నాలుగోసారి ఫైనల్ కి చేరడం. అంతకుముందు మూడు సార్లు ఏం జరిగిందో మనం చూసాం. రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ చార్జర్స్ ఓడించింది. ఆ తర్వాత రెండు వేల పదకొండులో చెన్నై సూపర్ కింగ్స్ ఓడించింది. ఇక రెండు వేల పదహారులో మళ్ళీ హైదరాబాద్ టీమే, అంటే ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడించింది. మరి ఇందులో ఒక కామన్ పాయింట్ ఉంది. మూడు సార్లు అంటే మూడు సార్లు ఓడించింది కూడా RCB ని ఒక సౌత్ టీమే, అంటే వీళ్ళకు సౌత్ పోర్ అనేది ఉంది. అంటే ఈసారి మరి సౌత్ టీం అయితే లేదు. దీని గురించి మనం గతంలో కూడా గతంలో చేసిన వీడియోలో కూడా మాట్లాడుకున్నాము. సౌత్ టీం అయితే ఫైనల్లో లేదు, సో ఆ థ్రెట్ అయితే లేదు. మరి ఇంకొక విషయం ఏంటంటే RCB ఫైనల్లో ఆ ఓడిపోయిన మూడు సార్లు కూడా చేజింగ్ చేసింది, చేజింగ్ చేస్తూ ఓటమి చవిచూసింది. మరి అంటే ఫైనల్లో చేజింగ్ అనేది RCB కి సెంటిమెంట్ పరంగా చూస్తే కలిసి రావట్లేదనే చెప్పొచ్చు. మరి ఇంకో సెంటిమెంట్ కూడా ఉంది ఇప్పుడు ఇక్కడ. punjabkings తో ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడింది RCB, మూడిట్లో రెండు సార్లు గెలిచింది. ఆ రెండు సార్లు కూడా చేజింగ్ లోనే గెలిచింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు ఒకసారి ఓడిపోయింది, అది బెంగళూరులో జరిగింది. నైంటీ ఫైవ్ రన్స్ ఏమో చేశారు RCB. ఆ తర్వాత పంజాబ్ కూడా ఈజీగా గెలిచింది, ఆ మ్యాచ్ చూసాము. చండీగఢ్లో జరిగిన రెండు మ్యాచ్ల్లోనూ RCB గెలిచింది చేజ్ చేసి. అంటే మరి ఐపీఎల్ రికార్డును దృష్టిలో పెట్టుకొని చేజింగ్ వద్దనుకోవాలా, ప్రస్తుత రికార్డును దృష్టిలో పెట్టుకొని అంటే ప్రస్తుతం పంజాబ్ పై ఉన్న రికార్డును దృష్టిలో పెట్టుకొని చేజింగే బెటర్ అనుకోవాలా అనేది RCB అయితే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి వీటిలో అన్నిటికంటే మించి ముఖ్యమైనది RCB బ్యాటర్లు మంచి ఫామ్లో ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మ్యాచ్లో మెరిశారు. మనం చూసాం, ఫిల్ సాల్ట్ కన్సిస్టెంట్గానే ఆడుతున్నాడు, తర్వాత విరాట్ కోహ్లీ కూడా కన్సిస్టెంట్గా ఆడుతున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కొంచెం ఆ రిథమ్ మిస్ అయింది, మరి ఈ మ్యాచ్లో అయితే డెఫినెట్గా లైన్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. జితేష్ శర్మ ఒక మ్యాచ్ ఆడి గెలిపించాడు, సూపర్ నాక్ ఆడాడు. కృణాల్ పాండ్యా ఒక మ్యాచ్ ఆడాడు. రజత్ పటిదార్ అంతకు ముందు బాగా ఆడాడు, అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ కంటే ముందు బాగా ఆడాడు. మరి కీలకమైన టైంలో అతనేమన్నా మళ్ళీ వెలుగులోకి వస్తాడా, ఫామ్లోకి వస్తాడా అనేది కూడా చూడాలి. రొమారియో షెపర్డ్ భీకరమైన ఇన్నింగ్స్ ఆడగలడు, మరి అతను కూడా చాలా క్రూజల్ అయిపోతాడు. మరి లియామ్ లివింగ్స్టన్ తీసుకుంటారా లేదా అనేది అయితే మరి వేచి చూడాలి. ఎందుకంటే లియామ్ లివింగ్స్టన్ లాంటి ప్లేయర్ కూడా చాలా భీకరమైన హిట్టర్ అని చెప్పుకున్నాం మనం. అతను కనుక ఒక్కసారి క్లిక్ అయ్యాడంటే ఇంక అతన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. మరి ఇక బౌలింగ్ విషయానికి వస్తే కూడా వీళ్ళకు హేజిల్వుడ్ ఉండడం చాలా అంటే చాలా ప్లస్. అతను గత మ్యాచ్లో కూడా ప్రూవ్ చేశాడు తను ఎందుకు అంత ఇంపార్టెంట్ అనేది. సో డెఫినెట్గా వీళ్ళైతే కీ ప్లేయర్స్ అవుతారు RCB కి. ఇక పంజాబ్ కింగ్స్కి చూసుకుంటే శ్రేయాస్ అయ్యర్ కెప్టెన్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు.
నెక్స్ట్ అన్క్యాప్డ్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రియాంశ్ ఆర్య, ప్రభ్ సిమ్రన్ సింగ్. మరి వాళ్ళు గత రెండు మ్యాచ్ల్లో అంటే వాళ్ళు పెద్దగా పెద్ద స్కోర్లు అయితే చేయలేదు, మామూలుగానే ఆడారు. మరి ఈ మ్యాచ్లో ఇద్దరిట్లో ఎవరో ఒకరు చెలరేగితే మాత్రం RCB కి కష్టాలు తప్పవు. శ్రేయస్ అయ్యర్ ఎలాగో ఫామ్లో ఉన్నాడు. జాస్ ఇంగ్లీష్ అయితే మామూలుగా కాదు, ఆ స్ట్రైక్ రేటును చూసే RCB బౌలర్లు భయపడాల్సి ఉంటుంది. అట్లాంటి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ ఆడుతున్నాడు జాస్ ఇంగ్లీష్. ఇక వీళ్ళ లోయర్ ఆర్డర్లో కూడా అద్భుతమైన హిట్టర్లు ఉన్నారు. మార్కస్ స్టోయినిస్ అసలు మ్యాచ్ను కంప్లీట్ గా అపోనెంట్ నుంచి లాగేసుకునే సత్తా అతనిలో ఉంది. శశాంక్ సింగ్ మనం గత సీజన్ లో చూసాము, ఈ సీజన్ లో కూడా చూస్తున్నాము. తను కూడా అద్భుతంగా ఆడగలడు. ఆ హిట్లు, పవర్ హిట్లు కొట్టగలడు, బంతిని స్టేడియం అవతలికి కూడా పంపించగలడు. అజ్మతుల్లా ఒమర్జాయ్ తను కూడా మంచి హిట్టరే. సో వీళ్ళకు ఎనిమిది మంది బ్యాటర్లు వీళ్ళకి ఉన్నారు, అటు RCB కి ఉన్నారు. ఇక బౌలింగ్ చూస్తే కైల్ జేమిసన్, అర్షదీప్ సింగ్ వీళ్ళిద్దరూ చాలా కీ అని చెప్పొచ్చు. యుజ్వేంద్ర చహాల్ మరి మళ్ళీ తన పాత టీం పై ఆడే అవకాశం ఉంది, ఎందుకంటే గత మ్యాచ్ లో కూడా ఆడాడు కాబట్టి ఫైనల్ మ్యాచ్ లో ఖచ్చితంగా ఆడతాడు యుజ్వేంద్ర చహాల్. మరి చహాల్కి ఉన్న RCB మిడిల్ ఆర్డర్ కి ఎలా ఉంటుంది కాంటెస్ట్, ముఖ్యంగా విరాట్ కోహ్లీతో ఎలా ఉంటుంది, రజత్ పటిదార్తో ఎలా ఉంటుంది అనేది అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. గత మ్యాచ్ లో మనం చూసాము సూర్యకుమార్ యాదవ్ ని అవుట్ చేశాడు యుజ్వేంద్ర చహాల్. మరి ఈ మ్యాచ్ లో రజత్ పటిదార్ని అవుట్ చేస్తాడా, విరాట్ కోహ్లీ వికెట్ తీస్తాడా అనేది అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మరి ఈ మ్యాచ్ లో అహ్మదాబాద్ లో జరుగుతోంది ఈ మ్యాచ్. గత మ్యాచ్ అహ్మదాబాద్ లోనే జరిగింది క్వాలిఫైయర్ టూ. అంతకు ముందు కూడా గుజరాత్ టైటన్స్ తో ఇక్కడ ఆడింది. punjabkings కి ఇక్కడ ఆడిన అనుభవం అయితే ఉంది. రెండు సార్లు ఆడితే రెండు సార్లు గెలిచింది punjabkings ఈ అహ్మదాబాద్ లో. అంతకుముందు గుజరాత్ తో లీగ్ మ్యాచ్ లో ఆడితే లీగ్ మ్యాచ్ లో గెలిచింది punjabkings. మనం చూసాము టూ ఫార్టీ త్రీ రన్స్ చేసింది ఆ మ్యాచ్ లో punjabkings. మరి అంతకుముందు క్వాలిఫైయర్ టూ లో కూడా ఇక్కడ అహ్మదాబాద్ లో ఆడింది, గెలిచింది. At the same time R C B ఒక్కసారి కూడా అహ్మదాబాద్ లో ఇప్పటి వరకు మ్యాచ్ ఆడలేదు. లీగ్ మ్యాచ్ లో గుజరాత్ ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే గుజరాత్ టైటన్స్ ఒకే మ్యాచ్ ఆడింది, అది కూడా వీళ్ళ సొంత గ్రౌండ్కి అంటే చిన్నస్వామి స్టేడియంకి వెళ్ళి ఆడింది. రివర్స్ పిక్చర్ అనేది ఈ రెండు టీం మధ్య జరగలేదు. కాబట్టి RCB ఈ సీజన్ లో అహ్మదాబాద్ లో తొలిసారిగా ఆడుతుంది. మరి ఆ పిచ్ కండిషన్స్ కానివ్వండి, అక్కడ అట్మాస్ఫియర్ కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకంటే పంజాబ్కి కొంచెం బెటర్ గా తెలిసి ఉండే ఛాన్స్ ఉంది, ఎందుకంటే రీసెంట్ గానే ఆడారు కాబట్టి. సో మరి ఇట్లా పాజిటివ్స్ అయితే రెండు టీమ్స్ కి ఉన్నాయి, నెగిటివ్స్ కూడా కొన్ని రెండు టీమ్స్ కి ఉన్నాయి. మరి వర్షం పడితే కూడా రెండు టీమ్స్ లో ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా మనం తెలుసుకున్నాము. మరి టోటల్ గా మీరేమనుకుంటున్నారు, ఈ మ్యాచ్ లో ఎవరు గెలుస్తారు? ఈసారి ఎట్లాగో కొత్త ఛాంపియన్ అయితే చూస్తాము, ఆ కొత్త ఛాంపియన్ ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.